ఈనాడు కాలమును పవిత్రం చేసేదానికంటే అపవిత్రం చేయటమే అధికంగా కనిపిస్తుండాలి.
We are not making the time sacred, but we make it unsacred.
అధిక భాషల చేత కూడాను మనం కాలమును వ్యర్థం చేస్తున్నాము.
By talking too much, we are wasting time.
అధిక భాషల చేత మన ఎనర్జీ అనేకంగా నిర్మూలమవుతుండాలి.
By talking too much, energy is dissipated.
ఒక చిన్న ఉదాహరణము, ఒక రేడియో పెట్టుకున్నాము.
A small example. Here you have a radio.
రేడియో పెట్టుకొని దాన్ని స్టేషన్లో మనం ఆన్ చేశాము.
You have tuned it and you have put it on in a particular station.
ఇది అర్ధ గంట సేపు దీని యొక్క న్యూస్ పాటలో వంటలో ఏదో విన్నాము.
You have listened to the music or news for half an hour.
అయితే ఈ హాఫ్ అన్ అవర్ ఈ యొక్క రేడియోను యూజ్ చేయటం చేత ఎన్ని యూనిట్లు కరెంట్ ఖర్చు అయిపోయింది.
By listening to the radio for half an hour, many units of current must have been consumed.
అదే విధంగానే మన దేహమే ఒక రేడియో, మన మాటలు ఒక ట్యూన్స్, మన పాటలు ఒక Tunes.
Our body is a radio. Our words talk are tunes. The songs.
దీనివల్ల మన ఎనర్జీ ఎంతనో ఖర్చు అయిపోతుండాలి.
Because of this, the energy is used.
కనుకనే ఈ ఎనర్జీ లోపల కూడాను మంచి వీటికి ఎనర్జీని యూజ్ చేస్తే పర్వాలేదు.
It's good if you make use of the energy for good things.
కానీ దుష్టభావం చేత, దుష్ట పలుకుల చేత, దుష్ట చేష్టల చేత మన యొక్క ఎనర్జీని వేస్ట్ చేస్తున్నాం.
But we are wasting our energy by indulging in wicked activities, entertaining all wicked thoughts, feelings.
తద్వారా మన యొక్క జీవితంలో అనేక విధముల ప్రమాణములు తగ్గిపోతున్నాయి.
Therefore, we face so many dangers in our life.
మనలో ఉండినన్ని మంచి బుద్ధులు ఎక్కడ కూడా లేవు.
There are no good thoughts at all any longer.
ఇలాంటి మంచి బుద్ధులు మంచి గుణములు ఉండినప్పటికీ మనం దాన్ని సద్వినియోగపరచుకోలేకపోతున్నాం.
Though there are good thoughts and good mind latent and immanent, we are not making use of them.
కానీ దీనికి మూల కారణము సత్య ప్రేమలు మనలో కొంతవరకు సన్నగిల్లిపోయినాయి.
The main reason for the absence of these things are the loss of truth and love.
కనుకనే సత్యాన్ని ధర్మాన్ని మనము ఆచరణలో పెట్టాలి.
Therefore, we should speak truth and follow dharma.
అనేక మంది సత్య ధర్మముల ప్రచార నిమిత్తమై కొన్ని రకములైన ప్రయత్నం చేస్తున్నారు.
Many make efforts to spread these two principles, Satya and Dharma.
లేని వస్తువులనైతే ప్రచారం చేయాలి. సర్వత్రా ఉండినటువంటి సత్యధర్మమును ప్రచారం ఎందుకు?
You need to propagate that which is absent, that which is already existing. You don't need to publicize it.
ప్రచారం కంటే ఆచరణము చాలా అత్యవసరము.
More than propagation, practice is essential.
కనుక మనము ప్రాక్టీస్లో దీన్ని ఉంచాలి.
So we should practice them.
ప్రచారం చేసి కాలంను వ్యర్థం చేయటం కూడాను నాకు ఇష్టం లేదు.
Bhagavan doesn't want us to propagate and publicize.
మనం ఒక్క రకమైనటువంటి ఒక్కదానిని మనం ఆచరిస్తే చాలు.
It's enough if you practice one.
ఈ ప్రచారం అనేటువంటిది కేవలము క్వాంటిటీలు,
This kind of propagation amounts to quantity.
కానీ ఆచరణ quality.
But practice is quality.
Quality చాలా ఇంపార్టెంట్, కానీ క్వాంటిటీ ముఖ్యం కాదు.
It's quality that's most important and not the quantity.